ఈరోజు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి మరి యో యోగా గురువులందరూ విచ్చేసి మన mandapeta పురపాలక సంఘంలో మరి ఐదుగురు గురువులు ఉన్నారు. ఐదుగురు కూడా వచ్చి మాకు సపోర్ట్గా mandapeta ప్రజలందరికీ కూడా యోగా నేర్పినందుకు ముందు గురువులందరికీ కూడా యోగాభివందనం. Thank you అండి అందరికీ కూడా. అలాగే అంతర్జాతీయ పదకొండవ అంతర్జాతీయ దినోత్సవం మరి మోడీ గారు నిర్వహించిన నిర్వహించిన ఈ యోగా కార్యక్రమం ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని, అంటే ప్రతి సంవత్సరం కూడా ఈ యోగా దినోత్సవం అన్నది ప్రతి సంవత్సరం కూడా ఇలా పదకొండు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు. అయితే ఈ ఈ సంవత్సరం కొద్దిగా ఎక్కువగా ఒక ఒక నెల ముందు నుంచి కూడా యోగా అందరికీ అందాలి, యోగా అంటే ఏంటి అని మోడీ గారు ఒక విధానాన్ని తీసుకొచ్చి నెల రోజుల నుంచి కూడా ప్రతి సచివాలయం ప్రతి సచివాలయాల దగ్గర కూడా మరి ఆర్పీలు అవని, అలాగే సచివాలయం స్టాఫ్ అవని అందరూ కూడా యోగాని నేర్పిస్తూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఈ కార్యక్రమం చేపట్టిన ప్రభుత్వానికి అలాగే మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ కూడా యోగా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.